సో కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మష్రూమ్ కర్రీతో వెజిటబుల్ బిర్యానీ. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, అవి కొంచెం చిట్టపటలాడిన తర్వాత ఆనియన్స్, కొంచెం రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి, కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటాలు, టమోటాలు వేసిన తర్వాత కొంచెంసేపు మగ్గించుకోవాలి. తర్వాత మష్రూమ్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటాలు మష్రూమ్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, కారం, వేసి కలబెట్టుకోవాలి. సో ఇంకేంటండి సంగతులు, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. లైట్గా నిన్న కోల్డ్ చేసింది. సో శివ మూవీ మీలో ఎంతమంది చూశారు? 36 ఇయర్స్ తర్వాత మొన్న రీసెంట్గా నవంబర్ 14th release అయింది కదా. సో మీలో ఎంతమంది శివ మూవీ చూసారో నాకైతే కామెంట్ చేయండి. కొంచెం ధనియాల పొడి, తర్వాత కొంచెం అల్లం పేస్టు, అల్లం పేస్ట్ వేసిన తర్వాత కొంచెం సేపు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీర. ఫైనల్. సో మష్రూమ్స్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో దీంట్లో కాంబినేషన్ వెజిటబుల్ బిర్యానీ, అది కూడా లాస్ట్లో క్లైమాక్స్లో ఉంది, అయిపోవచ్చింది. కర్రీని బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. సో కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మష్రూమ్ కర్రీతో వెజిటబుల్ బిర్యానీ ఈరోజు మా లంచ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.